ప్రార్థన చేసేటప్పుడు మన ఇష్టాయిష్టాల కంటే, మన కోరికల కంటే, మన లాభ నష్టాల కంటే మన ప్రార్థన విజయవంతమైన అర్థవంతమైన ప్రార్థనగా ఉండాలి అంటే ఆ ప్రార్థన పరిశుద్ధాత్మతో ప్రేరేపించబడిన ప్రార్థన అయి ఉండాలి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో పౌలు భక్తుడు చెప్పాడు, మనము మనకు యుక్తముగా ప్రార్థించట ఎలాగో తెలియదు గనుక ఆ ఆత్మ ఆ ఆత్మ తానే మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. అంటే మన ప్రార్థన దురాశతోనూ పేరాశతోనూ స్వార్థముతోనూ లేక రకరకాలైన లోపభూయిష్టమైన పద్ధతుల్లో ఉంటుంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రార్థనను గైడ్ చేస్తాడట. ఉచ్చరింప శక్యముగాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన మన కొరకు విజ్ఞాపన చేయును అని పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థన గురించి పౌలు భక్తుడు చెప్పాడు. యూదా అదే విషయాన్ని ఉటంకిస్తూ చెప్తున్నాడు, మన ప్రార్థన మన స్వార్థముతో నిండినది కాకుండా, మన బలహీనతలను ఎల్లప్పుడూ ఏకరువు పెట్టేది కాకుండా అర్థవంతమైనదిగా ఉండాలి అంటే, యుక్తమైనదిగా, తెలివైనదిగా ఉండాలి అంటే ఆ ప్రార్థన పరిశుద్ధాత్మ నడిపింపుతో కూడినదై ఉండాలి. When you enter into the presence of the Lord, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం అడగాల్సినది, ఆత్మదేవుడా నా ప్రార్థనను మీరు నడిపించండి, నా జీవితాన్ని మీరు నడిపించండి అని పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం అప్పగించుకోగలగాలి. వారు సద్భక్తి కలిగిన వారు. ఇంకో